Hi friends, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తూ ఇవాళ నేను ఒక రుచికరమైన మరియు ఆరోగ్యకరమైన కొత్తిమీర టమాటా రోటి పచ్చడితో మీ ముందుకు వచ్చేసేసాను. కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడైతే ఒక ముద్దతో మీకు టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దామనుకున్నాను, కానీ అలా తినేస్తూనే ఉన్నానండి. అంత టేస్టీగా ఉంది. నోరు బాగోనప్పుడు, ఒంట్లో బాగోనప్పుడు, చేదుగా ఉన్నా కూడా నోరు ఈ పచ్చడి చేసుకుని తింటే అమృతంలాగా ఉంటుందంటే నమ్మండి. ఇంకా చాలా హెల్దీ కూడా. ప్రాసెస్ ఏంటో చూసేసేద్దాం.
టమాటా కొత్తిమీర పచ్చడి కోసం ముందుగా ఒక ఇరవై పచ్చిమిర్చి తీసుకున్నాను. టమాటాలు ఒక ఇరవై వరకు తీసుకున్నాను. పండువైనా పచ్చివైనా పర్వాలేదండి, ఏ టమాటాతో చేసినా ఈ పచ్చడి టేస్టీగానే ఉంటుంది. పచ్చిమిర్చి అలా డైరెక్ట్గా వేయకుండా విరిచిపెట్టుకున్నాను, ఎందుకంటే డైరెక్ట్గా వేస్తే నూనెలో పేలుతాయి, అదీ కాక మగ్గవు తొందరగా. విరిచిపెట్టుకుంటే చక్కగా మగ్గుతాయి, పేలవు. టమాటాలని ప్రతిదాన్ని నాలుగు ముక్కలుగా కట్ చేసుకున్నాను. బాండీలో ఈ టమాటా ముక్కలను కూడా యాడ్ చేయండి. ఇప్పుడు ఈ గంటతోటి ఒక రెండు గంటలు నూనె యాడ్ చేసుకోండి. పావు అంటారు దీన్ని. పచ్చడికి సరిపడా క్రిస్టల్ సాల్ట్ని యాడ్ చేస్తున్నాను. ఒకసారి మిక్స్ చేసుకుందాం. పర్ఫెక్ట్ కొలతలండి. పావు కేజీ పచ్చిమిర్చి తీసుకుంటే ఒక కేజీ టమాటాల వరకు వేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని మగ్గించుకుందాం. ఒక పది నిమిషాలు హైలో పెట్టుకోండి, నీరు వస్తుంది. చూడండి, ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ తర్వాత లైట్గా తొక్కు అనేది ఊడుతుంది టమాటాలకి. ఇంకా పచ్చిమిర్చి కూడా లైట్గా మగ్గినట్టుగా కనపడుతుంది మనకి. ఈ టమాటా అంతా స్మాష్ అయిపోవాలి, అలాగే ఈ నీరంతా తగ్గాలి. అప్పుడే ఈ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా వారం రోజుల వరకు చక్కగా నిల్వ కూడా ఉంటుంది. మధ్య మధ్యలో టమాటాని ఇలాగా స్మాష్ చేసుకుంటే ఇంకా చక్కగా తొందరగా మగ్గుతుంది మనకి. మీరు దగ్గరుండి తిప్పుకునే పని అయితే హైలో కుక్ చేసుకోవచ్చండి, లేకపోతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుంది.
చూడండి, సగం పైనే మగ్గింది మనకి పచ్చడి. మొత్తం ట్వంటీ మినిట్స్ టైం పడుతుందండి పచ్చడి మగ్గటానికి. అడుగు మాత్రం అంటనివ్వకండి, టేస్ట్ బాగుండదు. పచ్చడి మొత్తం బాగా దగ్గరికి పడాలి, అప్పటి వరకు మనం మగ్గించుకోవాలి. ఈ వాటర్ కూడా ఇంకిపోవాలండి. వాటర్ ఉంటే మాత్రం టేస్ట్ రాదు, గుర్తుపెట్టుకొని దగ్గరికి మగ్గిచ్చేసేసుకోండి. పచ్చిమిర్చిలో మనకి సి విటమిన్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. దానివల్ల ఇప్పుడు సీజనల్గా వచ్చే దగ్గు జలుబు అనేది తగ్గుతాయి, అలాగే రావు కూడా. ఇంకా టమాటా అనేది ఏ విటమిన్ అనేది దీంట్లో ఎక్కువ ఉంటుంది. టమాటా క్యాన్సర్ నిరోధకండి. టమాటా తినడం వల్ల క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ ఉంటాయి. సి విటమిన్ కూడా ఉంటుంది టమాటాలో. దానివల్ల మనకి రెసిస్టెన్స్ అనేది బాగా డెవలప్ అవుతుంది. ఈలోపు నేను ఒక కట్ట కొత్తిమీర తీసుకొని చక్కగా ఒలిచి పక్కన పెట్టుకున్నాను. కొత్తిమీర బాడీని డీటాక్స్ చేస్తుందండి. చక్కగా మనకేమన్నా మలినాలు అలాగా వ్యర్థాలు ఉంటే మొత్తం కొత్తిమీర తీసుకోవటం వల్ల బయటకు వచ్చేస్తాయి. లాస్ట్లో కొంచెం చింతపండు యాడ్ చేయండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా పెట్టేసేసాను. ఎక్కువేం పట్టదులేండి పచ్చడికి, ఎందుకంటే కొత్తిమీర వేస్తాం కాబట్టి అంత కారం అనిపించదు పచ్చడి. ఇదైతే రెడీ అయిపోయింది, చల్లారి పెట్టుకుందాం. మిక్సీ జార్లోకి చిన్నులపాయలు అలాగే చింతపండు తీసుకోవాలి. ఇలా చింతపండు చిన్నులపాయ చక్కగా కలిసిపోయేటట్టు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు రెడీ చేసుకున్న పచ్చడిని కూడా వేసేసి ఒకసారి మిక్సీ తిప్పుకోవాలి, ఎక్కువగా తిప్పొద్దు. ఒకసారి ఇలా మిక్సీ పట్టుకున్నాక శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. కొత్తిమీర కొంచెం కనపడేటట్టు కచ్చాపచ్చాగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. అంతేనండి, కొత్తిమీర పచ్చడి మనకి సిద్ధమైపోయినట్టే. ఈ కొత్తిమీర టమాటా పచ్చడి సూపర్ టేస్టీగా ఉంటుందండి. ముద్ద ముద్దకి మనకి ఆహా అనిపిస్తుంది. ఎంత కమ్మగా ఉంటుందో మీరు తయారు చేసుకుంటే కానీ తెలియదండి. ఈ ప్రాసెస్లో డెఫినెట్గా మీరు కూడా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం. Thank you for watching. ఇంకొక హెల్దీ రెసిపీతో మీ ముందుంటానండి. Bye bye.